18వ వచనాన్ని ఒకసారి చదువుకుందామండి.
సిలువను గూర్చిన వార్త
సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనముగాను,
నశించుచున్న వారికి వెర్రితనము గాని, రక్షింపబడుచున్న మనకు
రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి.
దేవుని శక్తి.
ఇప్పుడు దేవుని శక్తి పొందుకునేటువంటి వారు ఎలా ఉన్నారు, లేక ఎలా ఉంటారు అనేటువంటి ఒక వాస్తవాన్ని కనుక మనం జ్ఞాపకం చేసుకోగలిగితే మనం శక్తివంతులుగా ఉన్నామా లేదా అనేటువంటి తెలుస్తుంది. ఈరోజు మన యొక్క శక్తి విధానములో డబ్బును బట్టో, బలగాన్ని బట్టో, బంధుత్వాన్ని బట్టో మనము బలవంతులమి అని మనం మాట్లాడుతాం. కానీ ఇక్కడ మాట్లాడినటువంటి ప్రస్తావన ఏంటంటే సిలువను బట్టి దేవుని శక్తి అంటున్నాడు. ఆ సిలువను బట్టి దేవుని శక్తి మనం ఎలా పొందుకుంటాము, ఎవరికి ఆ సిలువ యొక్క శక్తి, ఆ అనుభవము వస్తుంది అనేటువంటి ఒక విధానాన్ని కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే యెషయా గ్రంథము 51వ అధ్యాయము 1-2 వచనాలు ఒకసారి చూడగలిగితే, యెషయా గ్రంథము 51వ అధ్యాయము 1-2 వచనాలు ఒకసారి పరిశీలన చేద్దామండి.
నీతిని అనుసరించుచు యెహోవాను ఎదుకుచు
నీతిని అనుసరించుచు యెహోవాను వెదకుచు ఉండువారులారా, నా మాట వినుడి.
ఉండువారులారా, నా మాట వినుడి. మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో
మీరు ఏ బండ నుండి చెక్కబడితురో దాన్ని ఆలోచించుడి.
దాన్ని ఆలోచించుడి. మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితిరో
ఏ గుంట నుండి త్రవ్వబడితురో దాన్ని ఆలోచించండి.
దాన్ని ఆలోచించుండి. మీ తండ్రి అయిన అబ్రహాము
మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి.
సంగతి ఆలోచించుడి. మిమ్మును కనిన శారాను ఆలోచించుడి.
మిమ్మును కనిన శారాను ఆలోచించుడి.
ఆలోచించుడి. అతడు ఒంటరై ఉండగా నేను అతనిని పిలిచితిని, అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది అగినట్లు చేసితిని.
అతడు ఒంటరై ఉండగా నేను అతని పిలిచితిని, అతనిని ఆశీర్వదించి. చాలండి. రాయబడినటువంటి ప్రధానమైనటువంటి మాట ఇశ్రాయేలీలకు హెచ్చరిక చేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ హెచ్చరిక చేస్తున్నటువంటి మాట్లాడుతున్న మాట యొక్క ఉద్దేశం ఏంటంటే, ఏ బండ నుండి చెక్కబడతావో లేకుంటే ఏ గుంట నుండి నువ్వు తీయబడ్డావో దానిని జ్ఞాపకము చేసుకోమంటావు. నేను సిలువ యొక్క శక్తిని మనము పొందుకున్నప్పుడు మనం ఎలా ఉంటాము అనేటువంటి ఒక వాస్తవాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇక్కడ ప్రధానమైనటువంటి విషయంలో ఇశ్రాయేలీలతో మాట్లాడుతున్నాడు కదా, మీరు ఏ బండ నుండి చెక్కబడ్డారో, ఏ యొక్క గుంట నుండి తీయబడ్డారో అనేటువంటి స్థితిలో మాట్లాడుతున్నాడు. అంటే మన పిలుపును కానీ, మన దర్శనాన్ని కానీ, మన ప్రత్యక్షతను కానీ, మన పరిశుద్ధతను కానీ, మన నీతిని కానీ, మన యథార్థతను కానీ ఎలా ఉందో మీరు దాన్ని ఒకసారి పరిశీలన చేయండి అనేటువంటి ఒక మాటను మాట్లాడుతూ ఉన్నాడు. అందుకని అక్కడ ఉన్నటువంటి వారితో, అదిగో మీ పితరుడైనటువంటి అబ్రహాము ఎలా ఉన్నాడో, లేకుంటే ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు, ఎవరు ఆధారం లేనప్పుడు ఆయన ఎలా ఉన్నాడో, పిల్లలు కననప్పుడు చాలా ఎంత ఇబ్బందిలో ఉందో, ఆమెను ఎలాగ ధైర్యపరిచి ఆ కుటుంబానికి ఆధారముగా నేనున్నాను, నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి అని ఇశ్రాయేలీలతో దేవుడు మాట్లాడుతున్నటువంటి సందర్భం అండి అది. ఈరోజు మనము కూడా కొత్త నిబంధనలో మనం జ్ఞాపకం చేసుకుంటే మనందరి కొరకు కూడా ఒకే మనుష్యుడు సిలువ వేయబడి, ఒకే మనుష్యుడు రక్తాన్ని చిందించి ఆ సిలువ రక్తములో కడగబడిన మనము ఎలాంటి స్థితిలో ఉన్నామనేటువంటిది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎలా ఉన్నాము అంటే అక్కడ ఏ బండ అనేటువంటిది ఎత్తుకు సాదృశ్యంగా ఉంది, అదే రీతిగా గుంట అనేటువంటిది లోతుకు సాదృశ్యంగా ఉంది. ప్రతి క్రైస్తవుడు కూడా కష్టం ఉన్నప్పుడు దేవుని మీద కష్టం ఉన్నప్పుడు ఒకలాగా, సంతోషం ఉన్నప్పుడు ఒకలాగా కాదు, అన్ని కాలముల్లో ఎలా ఉండగలము అనేటువంటిది ఒక జీవితాన్ని మనము చూపించాలనేటువంటి ఒక వాస్తవం. అది మనకున్నటువంటి ఆలోచన కానీ మనకున్న విధానం ఏంటంటే, అన్ని బాగుంది అంటే మనంత సంతోషంగా ఉన్నోళ్ళు, మనంత ఉత్సాహంగా, లేకుంటే మనంత పరవశించిపోయేవాళ్ళు లేరు. కానీ మనకి ఏదైనా దుఃఖం వచ్చిందనుకోండి, కష్టం వచ్చిందనుకోండి, అవమానం కలిగిందనుకోండి, మనంత దిగులుగా ఉండేవాళ్ళు ఎవరు కూడా కనబడరు. అందుకే అంటున్నాడు కదా, ఆయన రక్తములో కడగబడి ఆయన శక్తి పొందుకున్న వారు కష్టములోనే దుఃఖములు సంతోషంలోనే కాదు, కష్టములో కూడా ఆయన మీద ఎత్తు పల్లాలు లేకుండా సమానముగా ఉండగలిగేటువంటి స్థితి కనబరచాలి. అది సాధ్యమేనంటారా? సాధ్యమేనా? మేలు చేసిన వాళ్ళే తిట్టారనుకోండి, అంటే ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనోళ్లే కదా అని మేలు చేసామనుకో, ఆ మేలు చేసిన వాళ్ళు మనల్ని తిట్టి వెళ్తున్నారు, మనల్ని కొట్టి వెళ్తున్నారు, మన మీద నిందేసి వెళ్తున్నారు. మరి అప్పుడు మనసు గాయమయ్యి దుఃఖంలో ఉంటావా? ఆహా హల్లెలూయా స్తుతి మహిమ అంటావా? ఏమంటావు? లేకుంటే వాళ్ళు ఆపదలో ఉన్నారయ్యా పోనీలేని సహాయం చేసాం, వాళ్ళే వచ్చి నువ్వు చేసేదేనమ్మా, నువ్వు కాదు ఇంకోటి వచ్చేస్తాడు అని అంటారు. మరి అప్పుడు గాయం అవుతుందా? గుంటలో పడిపోతావా? అయ్యో నేను అనవసరంగా చేశాను, నేను బుద్ధి లేక చేశాను, అనవసరంగా నేను చేశాను అని బాధపడతావా? లేకపోతే ప్రభువా నీ చిత్తమయ్యా అని వదిలేస్తావా?
బాధపడే.
ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు బాధపడ్డావంటే గుంటలో పడ్డావు. గుంటలో పడిన తర్వాత ఇక మనం ఎన్ని అనుకున్నా కానీ తర్వాత చేసేది ఏం లేదు. కానీ అక్కడ రాయబడేటువంటి మాటలు ఆయన యొక్క ఎత్తు పల్లాలను గురించి రాస్తూ ఉన్నాడు. ఆ ఎత్తు పల్లాల యొక్క విధానాన్ని కనుక మనం జ్ఞాపకం చేసుకోగలిగితే దాని యొక్క ప్రాముఖ్యతను మనము చూడగలిగే వారుగా ఉంటాం. ఈరోజు ప్రియమైన దేవుని వల్లన ఆ ఎత్తు పల్లాల యొక్క ప్రాముఖ్యతను మనము గమనించాలంటే దేవుని యొక్క ప్రేమ యొక్క విధానాన్ని కూడా మనం చూడగలుగుతాం. దేవుని యొక్క ప్రేమ విధానాన్ని కూడా చూడగలుగుతాం. అందుకనే జ్ఞాని అయిన సొలొమోను ప్రార్థన చేస్తాడండి. ఆయన ప్రార్థన, నేను బైబిల్ నేర్చుకున్నప్పుడు ఆ ప్రార్థన నేను బట్టి పట్టేవాడిని. ప్రభువా, ఈ ప్రార్థన నా జీవితంలో నెరవేరాలయ్యా, ఈ ప్రార్థన నా జీవితంలో నేను కనులారా చూడాలి అని ఆ ప్రార్థనను ప్రతి డైలీ కూడా దాన్ని చదువుతూ ఉండేవాడిని. ఎందుకంటే ఇప్పుడులాగా ప్రార్థన చేసే అనుభవం అప్పుడు లేదు కాబట్టి, ఇంతకుముందు పుస్తకాలు చదివేటప్పుడు పుస్తకాల్లో చివరి పేపర్లో ప్రార్థన ఎలా చేయాలో ఉండేది. ఆ ప్రార్థన ఎలా చేయాలో దాన్ని బట్టి బట్టి వెళ్ళి చర్చిలో ప్రార్థన చేసేవాళ్ళం. అలాంటి రీతిగా ఇక్కడ సొలొమోను ప్రార్థన చేస్తా ఉన్నాడు. సామెతల గ్రంథము 30 అధ్యాయము 7 నుండి 9 వచనాల్లో రెండే రెండు మనవులు చేస్తాడండి దేవుని దగ్గర. రెండే రెండు మనవులు చేస్తాడు. ఆయన అడుగుతున్నటువంటి మాట ఏంటంటే, ఆయన అయా పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు అనుగ్రహింపొద్దు, నాకు ఎప్పుడు ఏది కావాలో నాకు దాన్ని అనుగ్రహించు. ఒకవేళ ఐశ్వర్యం ఇస్తే నేను కడుపు నిండిన వాడనై యెహోవా ఎవడనంటానేమో, ఒకవేళ ఆకలితో అలమటిస్తే దేవుడిని దూషించి అవమానపరుస్తానేమో, నాకు ఆకలికి అలమటించేలాగా చేయొద్దు, కడుపు నిండి ఎక్కువయ్యేలాగా నాకు చేయొద్దు, నాకు తగినంత నాకు అనుగ్రహించు అని సొలొమోను ఆనాడు ఆ కీర్తన రాస్తూ రాసినటువంటి ప్రార్థన అండి. ఎందుకంటే హెచ్చుగా వెళ్ళిపోతేనేమో మనంత బడాయోళ్ళు ఉండరు, తక్కువ ఉంటేనేమో మనంత దరిద్రంగా లేకుంటే మనంత జాలిగా మనంత తిరుగుబా లేకుంటే నీరసించేవారుగా ఉండం. ఈరోజు అందుకనే సొలొమోను ప్రార్థన చేస్తా ఉన్నాడు కదా, అయ్యా నేను ఈ స్థితిలో నేను ఉండాలి, నన్ను ఈ స్థితిలో ఉంచు, నన్ను ఎక్కువ ఉంచొద్దు తక్కువ ఉంచొద్దు, నేను ఎలా ఉండాలనుకుంటున్నానో అలాగ నాకు దాన్ని నియమించేలాగా బ్రతికేలాగా నాకు సహాయం చేయి.
నాకు ఏది ఎప్పుడు అవసరమో దాన్ని నాకు అనుగ్రహించు, అనుగ్రహించాడు. చూడండి, మనం బండ నుండి చెక్కబడ్డామంటా ఉన్నాం కదా. క్రీస్తు అనేటువంటి రక్తముతో మనము కడగబడి సకల పరిశుద్ధులుగా మనము మార్చబడిన విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ పరిశుద్ధతలో ఉన్నటువంటి ఆ శిలువ శక్తిని మనం అనుభవిస్తున్నప్పుడు మనం ఎలా ఉంటామయ్యానంటే, ఆయన యొక్క ఆధీనంలో ఉండి మనము నిత్యము ఒకేలా ఉండగలుగుతాం. ఒకేలా ఉండం, ఒకప్పుడు ఒకలాగా, ఒకప్పుడు ఒకలాగా. ఇంట్లో బిర్యానీ వండితే ఒకలాగా ఉంటాం, ఇంట్లో ఏమండి గోంగూర పచ్చడి ఉందంటే ఇంకోలాగా ఉంటాం. ఫీలింగ్స్ మారిపోతే లేవా? అసలు మా ఇంట్లో గోంగూర పచ్చడే వంట అన్నట్టు చూస్తున్నారు.
గోంగూర పచ్చడి కాదు, బెండకాయ దొండకాయ అప్పుడు మకాలు మారుతాయి.
ఆహా.
పచ్చళ్ళు తింటారు.
అలాగా. చూడండి, అపోస్తలుడైన పౌలు గారు కూడా మరొక మాట అంటాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11, 12 వచనాలు.